क IS Unless somebody thinks there is anuralism, incognak Bana подhciao! Ia abonda us! Ada Ayabidi koto! Jedihraqopek Aussyretaraq Duhaakanna out Daniel! Al bleakata taju iratsgfoleta ha Liz' Follow kajamo y grm ch no sugres

सायन तो अश्विनी भगवत है या भगवत के इंटरियर उगेना आग्रह स्वामी देवदास ब्रीड के कब्रस्थ दर्श्या गोत्र दर्श्या साम्याहा अरावणमपत्यौर समुद्रस्या साई भधीरत्रामदेश्या साई सुमुख नामदेश्या मातृश्री शतकुलम्णाम्याः सबुत्तमना आशेरवानस्य गोत्रो दर्श्या हरेन्द्र मोडीदास नामदेश्या साहा नाम त्रयिवार राष्ट्र आदि नामकराः शोभिरविय राष्ट्रम प्रत्येकं जनाग्रहणा सिद्धक्तं सर्वत्र सर्वश ਪਰਿਵਾਰ ਨਾ ਸਿੱਖਿਆਤ ਅਧਿਕਾਰ ਨਾ ਅਧਿਕਾਰੀ ਨਾ ਮਾਣੂ ਕੁਲਯਤਾ ਬਣ ਸਿੱਖਿਆ ਦੇਸ਼ ਨਾਇਕਾ ਦਾ ਸੁਸ ਸੁ ਪਰਿਵਾਰ ਨਾ ਸਿੱਖਿਆਤ ਅਧਿਕਾਰ ਦੇ ਬਦਲ ਕੇ ਕੰਪਿਊਟਰ ਇਹਦਾ ਸ਼੍ਰੀ ਮਾਨ ਅੰਤਜੈਯਾ ਰੂਣੀ ਮੇਂ ਧਾਨੇ ਓਮ ਸ਼ਾਂਤ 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 ਹੈਂ ਅਲਿਦਰ ਜਾ चार्यूम सर्वे आचार्यन जनमे سمنال دانو سمنال دانو ها ها جنما ها ها جنما అదే విధంగా అదేవిధంగా వ్యారాంపల్లి అభివృద్ధి కోసం కాదు మూడు లక్షలకి ఎటువైజ్ జరిగిన ఎంపిలెన్స్ నుంచి నమ్మారి పెళ్లికి మూడు లక్షలు చాలా భారతీయ జనతా పార్టీ ప్రజాహిత యాత్రను ఈరోజు ప్రారంభించబోతున్నాం ఇక కరీంనగర్లో మహాశక్తి అమ్మవారి దర్శనం తర్వాత పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రం చాలా పవర్ఫుల్ దేవాలయమైనటువంటి ఉండగట్టు ఆంజనేయ స్వామి వారి యొక్క ఆశీర్వాదంతో మేడుపల్లి నుంచి ఈ ప్రజాహిత యాత్ర ప్రారంభించబోతున్నాం ఈరోజు ప్రారంభమైన యాత్ర పదిహేనవ తారీఖు వరకు కూడా వెమ్లవాడ సిల్స్ నియోజకవర్గాల్లో ఈ యాత్రను అన్ని మండలాల్లో మండల కేంద్రాలు పూర్తి చేస్తున్నాం నేషనల్ కౌన్సిల్ మీటింగ్స్ సమ్మక్క సార్ల జాతర ఉన్నాయి కాబట్టి పదిహేను తర్వాత ఇరవై రెండు ఇరవై రెండు ఇరవై రెండు నుంచి కూడా మొత్తం ఎలక్షన్ల వరకు కూడా ఈ యాత్రను మధ్యాహిత యాత్రను కొనసాగించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు భారతీయ జనతా పార్టీకి ఎన్నికలప్పుడే యాత్ర చేసే అవసరం లేదు అటువంటి ఆలోచన భారతీయ జనతా పార్టీకి ఉండదు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కూడా నాయకులు ఉండదు గతంలో ఎంపీ గెలిచిన తర్వాత ఎన్నిక పార్లమెంట్ ఎన్నికల తర్వాత తెలంగాణ రాష్ట్ర వ్యాప్తం కూడా గాంధీ సంకల్ప యాత్ర యాత్ర చేసే పార్టీ భారతీయ జనతా పార్టీ ప్రజా సంగ్రామ యాత్ర పెట్టుకుని నూట యాభై రోజుల పాటు పదహారు వందల కిలోమీటర్లు వర్షాకాలంలో ఎండాకాలంలో చలికాలంలో లాఠీ దెబ్బతిని కేసులు భరించి జైలు భరించి అన్నిటికీ భరించి అన్నిటికీ తెగించి ప్రజల కోసం ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి ప్రభుత్వం నుంచి తీసుకోవడానికి యాత్రలు ప్రజా సంగ్రామ యాత్ర చేసిన పార్టీ భారతీయ జనతా పార్టీ నేనప్పుడు రాష్ట్ర అధ్యక్షుడి యాత్ర నిరుద్యోగ సమస్య మీద యాత్ర చేసినటువంటి మార్చేసినటువంటి ప్రజల మేము నాయకులు మేము రైతుల కొనుగోలు కింద యాత్ర చేసిన పార్టీ భారతీయ జనతా పార్టీ ప్రజాహితంగా అతను మళ్ళీ యాత్రను మేము ప్రారంభించబోతున్నాం యాత్ర యొక్క లక్ష్యం నరేంద్ర మోడీ గారిని త్రీ మూడవసారి ప్రధానమంత్రి చేయాలని చెప్పి ప్రజలకు విజ్ఞప్తి చేయడం ఈ దేశం కష్టాలు ఉన్నప్పుడు ఈ దేశ ప్రజలు ఇబ్బందులు ఉన్నప్పుడు ఈ దేశాన్ని రక్షించి ఈ దేశ ప్రజలను కాపాడేటువంటి మహానుభావుడు నరేంద్ర మోడీ ఇలా కోవిడ్ వచ్చినప్పుడు ప్రపంచమంతా అవుతుంటే లాక్డౌన్ విధించి దేశ ఆర్థిక వ్యవస్థ దెబ్బ తినకుండా దేశాన్ని కాపడం దేశాన్ని రక్షించడం దేశ ప్రజలు ఇబ్బందులు ఉంటే ఫ్రీ వ్యాక్సిన్ ఇచ్చి ఈ దేశ ప్రజలకు ఫ్రీ వ్యాక్సిన్ ఇవ్వడంతో పాటు ప్రపంచానికే వ్యాక్సిన్ అందజేసినటువంటి మహానుభావుడు నరేంద్ర మోడీ గారు అన్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాల్సి ఉంది నరేంద్ర మోడీ గారిని తిరిగి ప్రధానిగా చేయాలని చెప్పి ప్రజలకు అప్పీల్ చేయడం ఈ దేశ అభివృద్ధికి కానీ తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం ఇచ్చే నిధులు నేను పార్లమెంట్ సభ్యునిగా గెలిచిన తర్వాత నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం తెలంగాణ ఈ కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గానికి ఇచ్చిన నిధులను పూర్తి స్థాయిలో ప్రజలకు వివరించే ప్రయత్నం చేయడానికే ఈ ప్రజాహిత యాత్ర చేస్తున్నాం మనకు అందరు తెలుసు గత ప్రభుత్వం కానీ ఇప్పుడు ప్రభుత్వం కానీ మోసం చేసే ప్రయత్నం చేస్తున్నాయి గత ప్రభుత్వం చేసిన మోసము చెప్పరాని ఇక్కడనే కొండగట్టు ఆంజనేయ స్వామి దేవాలయం నుంచి మాడుతున్నాం అబద్ధలాడ నేను కొండగట్టు ఆంజనేయ స్వామి దేవాలయానికి వంద కోట్లు ఇస్తా ఇన్ని కోట్లు ఇస్తా అన్ని కోట్లు ఇస్తా అని చెప్పి మోసం చేసినటువంటి పార్టీ బిఆర్ఎస్ పార్టీ మోసం చేసే ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఒక్క పైసా వేయాలి ఒక్క పైసా వేయాలి ఇకచ్చి యాగాలేశ్వరు ఇక పూజ లేచు కొండగట్టు ఆంజనేయ స్వామి నాడు ఏ ఒక్క పైసా ఇవ్వకుండా చిన్న ముఖం పెట్టాడు అక్కడ విమలవాడ వెండు నాకు నేను పెళ్లి చేసుకున్న విమలవాడ దేవస్థానంలో పెళ్లి చేసుకున్న దేవస్థానం ఇష్టపడతాన అని ఐదు వందల కోటి ఇస్తాడు అక్కడున్న పైసలే వేరే ప్రాంతాన్ని తరలిస్తే అడుగుకున్నప్పుడు ధర్మపురికి ఇస్తాడు అటు మోసం చేసాడు దేవుణ్ణి మోసం చేసాడు దేవుణ్ణి నమ్ముకున్న ప్రజలను కూడా మోసం చేసిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ నేను విములవాడ దేవస్థానాన్ని కొండగట్టును రామాయణ సర్కిల్ కింద తీసుకొస్తాను విమలవాడ దేవస్థానం ప్రసాద స్కీమ్ కింద తీసుకొస్తా దీన్ని అభివృద్ధి చేసుకోవచ్చు అని చెప్పి మూడు నాలుగు సంవత్సరాలు రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తే కూడా కనీసం పట్టించుకోవాలి పేరు ప్రఖ్యాతుల కోసం తాపత్రయ పడ్డాడు తప్ప మేము మాట ఇచ్చినాం దేవాలయాలను రాజకీయాల కతం అభివృద్ధి చేయాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ ప్రయత్నించాలి కాబట్టి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ పెరిగిపోయి టైంపాస్ చేసే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి అన్ని విషయాలు కూడా ప్రజల గురించి ప్రయత్నం చేస్తాం మేము ప్రజల అభివృద్ధి కోసం ఈ పార్లమెంట్ అభివృద్ధి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి దేశ అభివృద్ధి లక్ష్యంగా నరేంద్ర మోడీ గారు ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి కష్టపడి పనిచేస్తున్నారు కాబట్టి తల్లి భారత మాతను విశ్వగురు స్థానంలో ప్రతిష్ఠించడానికి అహర్నించడం కష్టపడి పనిచేస్తున్నారు కాబట్టి అలాంటి మహానుభావుడు తిరిగి ప్రధానమంత్రిగా కావాల్సిందే అని చెప్పి ప్రజలు ఆలోచిస్తున్నారు కాబట్టి అధిక ప్రజల్లో ఇంకా జాగ్రత్త కలిగించడానికి ఈ యాత్ర కొనసాగిస్తాం హైదరాబాద్ మాది అని చెప్పుకునే ఎంఎం పార్టీ కంచు కూటలు బద్దలు కొట్టి కూడా హైదరాబాద్ స్థానంతో పాటు పదిహేడు పదిహేడు స్థానాలు భారతీయ జనతా పార్టీ గెలుచుకోబోతున్నది పూర్తి వాతావరణం రాజకీయ సమీకరణాలు మానవతున్నాయి ప్రజలు పట మార్పు వస్తున్నది ప్రజల ఆలోచనలో పట మార్పు వస్తున్నది ఎక్కడ కూడా రామ నామస్మరణ అవుతున్నది అందరూ తెలంగాణ రాష్ట్రంలో అందరు రాముని వారసులు రాముని వారసులు రాముని నమ్ముకున్న పార్టీ మాత్రమే ఓట్లేస్తారు